అమౌంట్ చేస్తాం, అదే చేస్తే బాగుంటుంది.
2,60,000 రూపాయలు వచ్చినవి. సదరు మొత్తమును 2025-26 సంవత్సరం బడ్జెట్ నందు CR number 565/2025-26 తేదీ 22/3/2022 ఆరో వార్డు నందు డోర్ నెంబర్ 5/13/28 నుండి 5/13/36, అలాగే 5/13/36 నుండి 5/13/9, 5/13/10 నుండి 5/12/12 వరకు సీసీ రోడ్డు మరియు డ్రైన్ నిర్మించవలసిందిగా గౌరవ చైర్పర్సన్ వారు ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారి ద్వారా ఆదేశించున్నారు. వారి ఆదేశముల మేరకు సదరు ఆరో వార్డు నందు డోర్ నెంబర్ 5/13/28 నుండి 5/13/36 వరకు, అలాగే 5/13/36 నుండి.
కొంత డబ్బులు ఇస్తున్నారు. మన మండపేట మున్సిపాలిటీ వాళ్ళు 8 పార్కులు పెట్టుకున్నారు. మన కొవ్వూరు మున్సిపల్ మొన్న ఈ కమిషనర్ గారు మీటింగ్కి వెళ్ళిన రోజున కొత్తగా పార్కులు ఏమైనా మెయింటెనెన్స్ ఉంటే వాళ్ళ మెయింటెనెన్స్, మనకు సంబంధం లేదు. కానీ మనం పెట్టిన ప్రపోజల్స్ ఏం పెట్టాము, మనం ఏమనుకున్నామంటే పార్క్ ఎంత అయినా అంత ఇచ్చేస్తారేమో అని అనుకున్నామండి. కానీ వాళ్ళు పార్క్కి 10 లక్షలు ఇస్తున్నారు. అంటే ముందు ఆ 10 లక్షలు వస్తున్నాయి కదా, కనీసం 4 లక్షలు ఇట్టి ఫిల్లింగ్ చేస్తే ఒకే ఏరియా ఒకే చోటన ఎస్సీ ఏరియాలో కొన్ని అన్ని ఓసీ ఏరియాలో చేసుకున్నట్టు కాకుండా ఉంటుందనే ఉద్దేశం. ఇది లో లయింగ్లో ఉందని కమిషనర్ గారు వీళ్ళందరూ ఆలోచించి
ఒకసారి చూసి పోలీస్ స్టేషన్ ఎస్పీలో పెట్టండి.
ఏంటండి
పెడుతున్నాం మన పురపాలక సంఘం సాధారణ కాకుండా
మరి ఇంకా ఎలా అయితే డౌన్ అయితే ఆ డౌన్
కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కూడా వేస్తున్నాం సార్ లోపలికి.
అంటే అది రోడ్డు ఎందుకు వచ్చేసింది కదండి. ఇప్పుడు వెనకాల ఖాళీ ఉంది, అక్కడి నుంచి అది కూడా ఫిల్ చేస్తారు కదా.
వెనక్కి ఇంకా ఖాళీ ఉంది సార్. అంటే ఎప్పుడైతే మిషన్ చైన్ మిషన్ పెట్టి
ఇదివరకు రైల్వే స్టేషన్ పోలీస్ స్టేషన్ ఇచ్చారు, అది క్యాన్సిల్ అయిపోయిందండి.
అది మాకైతే దాని మీద ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్.
అందుకే
యాక్చువల్గా మనం అయితే దాన్ని ఫిల్ చేస్తూ తీసుకొస్తున్నాము. ఎందుకంటే మనకి డంప్ సైట్ ఎక్కడా లేదు పురపాలక సంఘానికి, మీకు తెలిసిందే. ఇప్పుడు వరకు మనకి డంప్ సైట్ లేదు. అక్కడ పంగిడిలో ఇచ్చారు 7.5 ఎకరాలు, వాళ్ళు అక్కడ ఒప్పుకోవటం లేదు వేయడానికి.
ఇదివరకు కౌన్సిల్లో పోలీస్ ఇచ్చినటువంటి సైటు అది క్యాన్సిల్ చేయాలి కదా, క్యాన్సిల్ చేశారా?
ఇచ్చారండి. ఓన్లీ అడతలేదు కాబట్టి మన డంపింగ్ యార్డ్ లేదు కాబట్టి అది వాడుకుంటున్నాం.
అది క్యాన్సిల్ చేసాం మనం.
ఏదండి
అఫీషియల్గా క్యాన్సిల్ చేసాం, అఫీషియల్గా.
అది ఇంకా క్యాన్సిల్ అయ్యిందంటే మనకేం, మన రెవెన్యూ వాళ్ళ దగ్గర కదా, మనకి ఏం సంబంధం లేదు.
సార్ చాలా సబ్మిషన్ సార్. పోలీస్ స్టేషన్కి ఎప్పుడు ఇచ్చారో మాకైతే ఐడియా లేదు, కానీ ఇచ్చారంటున్నారు కాబట్టి పెద్ద సారు. అది యాక్చువల్గా మనం డంప్ సైట్ కింద యూజ్ చేసిన తర్వాత 15 years వరకు అందులో ఏ కన్స్ట్రక్షన్స్ జరగడానికి లేదు సార్. రీసెంట్గా మనకి దాని మీద కూడా వర్క్షాప్లో కూడా చెప్పారు, ఏదైతే డంప్ సైట్స్ ఉన్నాయో అక్కడ మియావాకి ఫారెస్ట్లు డెవలప్ చేయాలి సార్. అంటే గ్రీనరీ డెవలప్ చేసి ఆ మీథేన్ గ్యాసెస్ అన్నీ కూడా పోయేటట్టు ముందు ప్లాన్ చేసిన తర్వాత మాత్రమే కన్స్ట్రక్షన్ చేయడానికి అవుతుంది సార్. సో మరి పోలీస్ వారికి ఇచ్చారా లేదా, అది రెవెన్యూ స్థలమా మన స్థలమా అన్నది ఐడియా లేదు. కానీ మనకి ఎక్కడ డంప్ సైట్ లేకపోవడం వల్ల మనం అది యూజ్ చేసుకున్నాం, అందరికీ తెలిసిందే. ఇప్పుడు మొదలెట్టింది కాదు సార్, గత 5 సంవత్సరాలుగా అక్కడే వేస్తున్నారు డంపింగ్.
రెవెన్యూ స్థలమైనా మనకు రైట్ ఉంటుంది కదండి.
ఏ సార్
రెవెన్యూ స్థలమైనా మనకు రైట్ ఉంటుంది కదా.
రైట్ అంటే మనం అది అన్అఫీషియల్గానే చేస్తున్నాం సార్. యాక్చువల్గా to be frank off the record, కానీ మనం యాక్చువల్గా మనం అదే తీసుకోవాలి పర్మిషన్.
అది official.
మనం రాసాం కూడా త్రూ ఎంఆర్ఓ గారికి లెటర్ ఇచ్చాము, ఏమనంటే మాకు డంప్ సైట్ లేదు, డంప్ సైట్స్ ఇవ్వండి అని. అంటే గవర్నమెంట్ సైట్స్ ఎక్కడైనా ఉంటే అలాట్ చేయండి అని చెప్పి కూడా రాయడం జరిగింది సార్.
అది మన బ్యాలెన్స్ కూడా పూర్తి అయితే బాగానే కానీ
అంటే ముందు మనకి ఫ్రంట్కి ఎప్పుడైతే ఫుల్ అవుతుందో సార్, చైన్ మిషన్ పెట్టి మనం దాన్ని అలాగే వెనక్కి నెట్టిస్తూ ఫిల్ చేసుకుంటూ వస్తున్నాం సార్. అలాగే లోపల మనకి ఆ డబ్బులు ఏదైతే వాల్కి కట్టడానికి ఉన్న డబ్బులు మిగిలితే దాంట్లో చట్టుడు రోడ్డు కూడా కొంచెం వరకు అంటే మన ట్రాక్టర్లు కానీ అవి లోపలికి వెళ్ళేటట్టు కూడా వేయడం జరిగింది సార్. Thank you sir.
ఇస్తాం వల్ల మనం 2-3 సంవత్సరాలు ఇస్తాం వల్ల మనకి ఇబ్బంది ఏమైనా జరుగుతుందేమో ఒకసారి చూడండి. ఎందుకంటే ఆల్రెడీ రోడా వాళ్ళు ప్లాన్స్ అన్ని రెడీ చేసేసి స్టేజ్కి వెళ్ళిపోయింది కాబట్టి నిధులు ఇస్తానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. మనం కొత్త మార్కెట్ని డెవలప్ చేద్దామని మనం కూడా దాని మీద చాలా వెంటనే షాపులు పెరిగించి దాంట్లో ఇబ్బంది లేకుండా చేద్దాం అనుకున్నాం. మరి ఇప్పుడు ఈ లీజ్ కాలం పెంచడం వల్ల మనకి ఏమైనా ఇబ్బంది వస్తే ముందు దీన్ని ఆపండి. ముందు అది సెట్ అయ్యాక దాన్ని అందాక 1 year ఏదో పెట్టండి, లేకపోతే 6 months పెట్టండి.
యాక్చువల్గా కౌన్సిల్ వారికి కూడా ఈ విషయం మేము చెప్పాలనుకున్నాము. ఈ సబ్జెక్టులు అన్నీ అయిపోయిన తర్వాత మన బాపూజీ కూరగాయల మార్కెట్ రెనోవేషన్లో భాగంగా రోడా వాళ్ళని రోడా బోర్డు మీటింగ్లో ఫండింగ్ అడిగితే గౌరవ చైర్పర్సన్ గారు మాట్లాడారు, చిన్ని గారు కూడా మాట్లాడారు. అప్పుడు రోడా చైర్మన్ గారితో వారు పాజిటివ్గా వచ్చి మన వైస్ చైర్మన్ రోడా అంటే రాజమండ్రి కమిషనర్ గారు ఇన్ఛార్జ్ వైస్ చైర్మన్ కూడా వారు వచ్చి ఆ మార్కెట్ అంతా కూడా పరిశీలించడం జరిగింది సార్. చేసిన తర్వాత వెనకాతలు ఏదైతే షెడ్స్ ఉన్నాయో అవన్నీ తీసేసి G+1 ప్యాటర్న్లో కొత్తగా బిల్డింగ్ ఉన్న బిల్డింగ్ అడిషనల్గా అటాచ్ చేస్తూ కట్టడానికి, అలాగే వెనక వైపు నార్త్ వెస్ట్ కార్నర్లో బిల్డింగ్ కూడా హైట్ చేస్తూ అక్కడ కూడా G+1 corner building కడుతూ టాయిలెట్స్ అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తూ లైటింగ్ అది ఏర్పాటు చేస్తూ కన్స్ట్రక్ట్ చేయడానికి వారు అంచనాలు తయారు చేస్తున్నారు సార్. ఎలాగైతే డిజైన్స్ అయితే తయారు చేశారు 3 డిజైన్లు, ఆ 3 డిజైన్లు మనకు వచ్చిన వెంటనే మీకు కూడా తెలియజేస్తాము. మీటింగ్ పెట్టుకుని స్పెషల్ మీటింగ్, దానికి సుమారు 5 కోట్ల రూపాయలు ఫండింగ్ అవుతుందని చెప్పేసి కూడా మొన్ననే మాకు ఒక మాస్టర్ ప్లాన్ మీద రూడాలో మీటింగ్ అయినప్పుడు గౌరవ వైస్ చైర్మన్ గారు, చైర్మన్ గారు అప్పుడు రూడా చెప్పారు. సో 5 కోట్ల రూపాయలు ఫండింగ్ ఎలా రైజ్ చేయాలి అన్నది కూడా వారు డిస్కస్ చేయడం జరిగింది సార్. దాన్ని కూడా మన కౌన్సిల్లో డిస్కస్ చేద్దాం అనుకున్నాం. ఏదైతే ఇప్పుడు అక్కడ షాపులు వాళ్ళు ఉన్నారో ఎదర ఫ్రంట్ ఉన్న బిల్డింగ్ కూడా ఎలివేట్ చేస్తూ కూడా డిజైన్స్ ఇచ్చి పంపిస్తున్నారు సార్. సో ఈ వీక్లో మనకు ఆ designs soft and hard copies రాగానే ఒక స్పెషల్ మీటింగ్ అన్న పెట్టుకొని మనం చేస్తే రోడా ఫండింగ్ తెచ్చుకొని మనం అది డెవలప్ చేస్తే మనకు వచ్చే ఆదాయం పెరుగుతుంది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్ అంతా యాజ్ it is షాపులు పెట్టడానికి, ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఎనీ ఆఫీసెస్ కానీ ఆ షాపుల తాలూకా గొడౌన్స్ కానీ పెట్టుకోవడానికి G+1 తరహాలో నిర్మిస్తున్నారండి. ఇది యాక్చువల్గా G+2 అన్నారు. G+2 అయితే మళ్ళీ లిఫ్ట్ పెట్టాలి, లేదంటే సెకండ్ ఫ్లోర్ అంతా ఖాళీగా ఉంటుంది, ఇల్లీగల్ యాక్టివిటీస్ అవుతుందని చెప్పేసి G+1 వరకే వాళ్ళు కూడా ప్లాన్ చేశారు ఆ PMU team. So దాని ప్రకారం కూడా ఒక 1 వీక్ ఆర్ 10 డేస్లో మనకు ఆ డీటెయిల్స్ రాగానే కౌన్సిల్ వారికి తెలియజేస్తాం. అలాగే ఇప్పుడు ఎవరైతే షాపులు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా కొత్తగా ఎవరైతే మనం షాపులు కేటాయించబోతున్నామో వాళ్ళ దగ్గర కూడా గుడ్ will amount టైప్లో అమౌంట్ తీసుకొని ఆ అమౌంట్నే మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఖర్చు పెడుతూ, సో వాళ్ళ దగ్గర గుడ్ will option తీసుకుంటాం కాబట్టి యాజ్ పర్ GOMS number 46 ప్రకారం రెంట్స్ ఫిక్స్ చేస్తూ వాళ్ళకి ఇవ్వడానికి సింగిల్గా ఫస్ట్ టైం 3 years ఇవ్వడానికి, ఎందుకంటే గుడ్ will option కాబట్టి వీలైతే గవర్నమెంట్కి రాసి రోడా నుంచి గవర్నమెంట్కి రాసి ఒకేసారి 25 ఇయర్స్ వాళ్ళకి ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నారు సార్ వైస్ చైర్మన్ గారు అండ్ చైర్మన్ ఆఫ్ రోడా. సో దానికి మన కౌన్సిల్ కూడా మనం కూడా సమ్మతి తెలిపి అంగీకరిస్తే మనం సబ్జెక్ట్ని మనం డైరెక్ట్గా గవర్నమెంట్కి పంపించి ఎట్ ఏ టైం ఎవరికైతే ఇచ్చామో ఇనిషియల్గా 3 ఇయర్స్ ఇస్తూ అక్కడి నుంచి ఎవ్రీ 3 ఇయర్స్కి రెంట్ పెంచుకునేటట్టు 25 సంవత్సరాలకు ఒకేసారి మనం ఇచ్చేటట్టు కూడా ప్లానింగ్ ఉంది సార్. అది గవర్నమెంట్లో కూడా అప్రూవల్ అవ్వాలి, అయిన తర్వాత సాధ్యపడుతుంది. సో దీని మీద డీటెయిల్స్ అన్నీ కూడా మేము చెప్తాం. ఏదైతే ఇప్పుడు గౌరవ కౌన్సిలర్ గారు చెప్పినట్లుగా వాయిదా వేసి సబ్జెక్ట్ వాయిదా వేసి ఎవరికైతే షాపులు ఏమన్నా డిస్టర్బ్ అవుతాయేమో లేదన్నది ఒకసారి పరిశీలించి, ఎందుకంటే మొత్తం డీటెయిల్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ కౌన్సిల్ సబ్జెక్ట్కి మేము మళ్ళీ ఈ సబ్జెక్ట్ని తీసుకురావడం జరుగుతుంది సార్ విత్ పూర్తి డీటెయిల్స్. Thank you sir.
Star shop కట్టేశారండి. మరి వాటి పరిస్థితి ఏంటి, అది ఏంటి, దాని గురించి ఏమైనా ఆలోచించారా? దాన్ని ఏమైనా డెవలప్ చేస్తారా, లేకపోతే ఉంచుతారా, తీసేస్తారా, లేకపోతే ఏం చేస్తారో అసలు ఏమీ తెలుస్తలేదు. అది క్యాజువల్గా వాళ్ళు పోయినప్పుడు ఏదో కౌన్సిల్ కట్టడం జరిగింది. జరిగిన తర్వాత మరి దాని పరిస్థితి ఏంటి అనేది అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఏమీ లేదు. అది దాని గురించి కూడా ఏమన్నా దీంతో పాటు ఆలోచిస్తే వీలవుద్దా, వీలు అక్కడ కూడా ఏదైనా చేస్తారా లేకపోతే ఏంటి అనేది కూడా కౌన్సిల్ ముందు పెడితే బాగుంటుందని అనుకుంటున్నాను.
మాజీ చైర్మన్ గారు సీనియర్లు కోడూరు శ్రీరామకృష్ణ గారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా సార్, యాక్చువల్గా గతంలో R&B guest house ముందు బడ్డీలు ఉండేవి సార్, మీకు కూడా తెలుసు. అప్పుడు ఇదే కౌన్సిల్ అప్పుడు చైర్పర్సన్ చిన్ని గారు, రాధారాణి గారు ఆ టైంలో మనం హాకర్స్ జోన్ అని చెప్పేసి నిర్మించడానికి ఒక నిధులు వస్తే ఆ నిధుల్ని హాకర్స్ జోన్గా ఆ బడ్డీలన్నీ తీసేసి మన డ్రైన్ కమ్ కొంచెం ప్లేస్ని వాడుకుంటూ ఎవరైతే అక్కడ హాకర్స్ జోన్గా ఎక్కడైతే అక్కడ బడ్డీలు ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి ముందుగానే వాళ్ళకి మాత్రమే కేటాయించి దాని మీద మనం రెంట్ అదే మనకి వాళ్ళు అద్దె కడుతున్నారంటే ప్రతి నెల ఎవ్రీ 3 ఇయర్స్కి దాన్ని ఎన్హాన్స్ చేసుకుంటూ వస్తున్నాం. సో డిస్టర్బ్ చేసేది అయితే ఏం లేదు సార్. ఇంకా మనకు ఏమైనా నిధులు వస్తే ఫస్ట్ ఫ్లోర్ వేయడానికి కూడా మనకు అవకాశం ఉంది, ఎందుకంటే అప్పుడు టెంపరీగా రేకుల షెడ్ మాత్రమే వేసాం. అలాగే మన జిఎన్డి రోడ్డు మన వాటర్ ట్యాంక్ దగ్గర కూడా ఒక 5 చికెన్ షాపులు వాళ్ళు బడ్డీలు పెట్టుకొని ఉంటే వాళ్ళ డబ్బులతోనే అవి నిర్మించి వాళ్ళకే అద్దెలకి ఇచ్చి దాని నుంచి కూడా మనం ఆదాయం తీర్చుకుంటున్నాం సార్. అలాగే ఇప్పుడు మన ఆఫీస్ ముందు నా గుడి పక్కన ఉండే హాఫ్ రౌండ్లో అక్కడ కూడా బడ్డీలు ఉన్నాయండి. దానికి గౌరవ ఎంపీ గారిని కూడా మన గౌరవ కౌన్సిలర్ పండు గారి ద్వారా కలిసి నాగేంద్ర గారు కూడా మొన్న వచ్చారు, మన బీజేపీ ప్రెసిడెంట్, వీళ్ళందరితో మాట్లాడి దానికి కూడా ఒక 50 లక్షల డబ్బులు తీసుకొచ్చి అక్కడ మూతిరా స్కూల్ ముందు ఉన్న ప్లేస్లో కానీ ఇవన్నీ కూడా షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి పురపాలక సంఘ ఆర్థిక పరిపుష్టిని బలోపేతం చేయడానికి మేమైతే ప్లాన్స్ చేస్తున్నాం సార్. త్రూ కౌన్సిలే ఏం చేసినా సరే కౌన్సిల్ వారి నిర్ణయానికి ముందు పెట్టి కౌన్సిల్ వారి ఆమోదంతో ఇవన్నీ చేస్తామని తెలియజేస్తున్నాం సార్. ఆర్ఎండ్బి దగ్గర అయితే తమరు అడిగినట్టుగా వాటికైతే ఏం డిస్టర్బెన్స్ ఉండదండి, ఎందుకంటే హాకర్ జోన్ మనం అఫీషియల్గా కన్స్ట్రక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. మనకేమైనా నిధులు అదనంగా వస్తే ఫస్ట్ ఫ్లోర్ కూడా వేయడానికి ప్లానింగ్లో ఉన్నాం sir. Thank you sir.
Kovvur municipality second place వచ్చిందండి. మరి కొవ్వూరు పురపాలక సంఘంలో మరి రెవెన్యూ సెక్షన్ ఎంతో కష్టపడి ఈ కార్యక్రమం చేసిన వాళ్ళందరికీ కూడా మరి వార్డు సచివాలయ ఎంపీలు, అదేవిధంగా ఆర్ఐ రెవెన్యూ డిపార్ట్మెంట్, అదేవిధంగా మేనేజర్ గారు, కమిషనర్ గారికి మన కౌన్సిల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళని మరి కౌన్సిల్లో మరి సన్మానించాలని అనుకున్నాం. వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పారు అడ్మిన్లు అందరినీ తీసుకున్నాం. అదేవిధంగా మరి పురపాలక సంఘం ఈ 2 నెలల్లో కూడా పురపాలక సంఘానికి మనం ఏమేమి కష్టపడి ట్రై చేస్తున్నామో అవన్నీ కూడా ఒకసారి కౌన్సిల్కి వివరించవలసిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా మనం ఏదైతే మెప్మా ద్వారా మరి మనకు వచ్చే ఫండ్స్ ఏంటి, అదేవిధంగా ఈ త్వరలో మన బీసీ కార్పొరేషన్ లోన్స్ కానీ, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్ కూడా త్వరలో వస్తున్నాయి. అదేగా కాపు కార్పొరేషను, ఈబీసీ కార్పొరేషన్ ద్వారా వచ్చే లోన్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మరి కొవ్వూరు పురపాలక సంఘంలో డిజిటల్
డిజిటల్ లక్ష్మి.
లక్ష్మి కార్యక్రమం కూడా పెట్టడం జరుగుతుంది. మరి 25 మందిని కొవ్వూరు పురపాలక సంఘం నుంచి సెలెక్ట్ చేయవలసిందిగా మరి పైవారు ఆదేశించడం జరిగింది. త్వరలో వాళ్ళందరికీ కూడా 2 లక్షల రూపాయలు ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళందరినీ కూడా సచివాలయ సర్వీసులన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి రన్ చేసే విధంగా వార్డుకు ఒకటి చొప్పున డిజిటల్ లక్ష్మి ప్రోగ్రాం కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఆటోలు కానీ బైక్స్, ర్యాపిడో ఎవరైనా ఉత్సాహవంతులు ఉంటే వాళ్ళకి కూడా ప్రోత్సహించిన 10% వాళ్ళు కడితే మిగతా 90% కూడా గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. వార్డులో ఎవరైనా ఉంటే మీరు కూడా కౌన్సిలర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా చెప్పండి. మరి నిరుద్యోగులు కానీ ఉపాధి చిన్న చిన్న ఉపాధి అవకాశాలు కావాల్సిన మరి ఎవరైనా ఉంటే వాళ్ళని అవకాశం వినియోగించవలసింది కోరుతున్నాం. అదేవిధంగా మరి గౌరవ ఎంపీ గారు త్వరలో పురంధరేశ్వరి గారు కొవ్వూరు పురపాలక సంఘానికి వచ్చి మీటింగ్ పెట్టడం జరుగుతుంది. మరి పుష్కరాలకి కానీ అదేవిధంగా కొవ్వూరు డెవలప్మెంట్కి మనం కొన్ని ప్రపోజల్స్ మన పండు గారు, నాగేంద్ర గారు అందరం కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. రాబోయే పుష్కరాలకు కానీ అదేవిధంగా ఎంపీ ల్యాండ్స్ నుంచి మన పురపాలక సంఘానికి ఫండ్స్ తెచ్చుకుని ఈ షాపింగ్ కాంప్లెక్స్లో అదేవిధంగా పురపాలక సంఘాన్ని ఆర్థికంగా బలోపేతం చేసుకుంటానికి ఏవే అవకాశం ఉన్నాయో అన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. త్వరలో దాన్ని కూడా మెటీరియలైజ్ అవ్వాలి. మనందరం కూడా మంచి సలహాలు ఇచ్చి ఆవిడ వచ్చినప్పుడు మనందరం కూడా ఆవిడకి సాదరంగా ఆహ్వానించి మనందరం కూడా మన యొక్క సమస్యలన్నీ కూడా అదేవిధంగా కొవ్వూరు డంపింగ్ యార్డ్ సమస్య కూడా వివరించడం జరిగింది. రైల్వే నుంచి 5 ఏకర్స్ని మనకి ఇప్పించి లీజు ప్రాసెస్లో ఇవ్వాలని రిక్వెస్ట్ కూడా చేసాం. అవి కూడా మేడం గారి దృష్టిలో పెట్టి త్వరలో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో అవన్నీ కూడా మెటీరియలైజ్ అయ్యే విధంగా ట్రై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇంద్రకుమార్ గారి ద్వారా మొన్నే స్వచ్ఛాంధ్ర మరి కార్యక్రమం చేసినప్పుడు ఆయన మరి పిఎంఆర్ బీద మస్తాన్ రావు గారి దగ్గర నుంచి కూడా, రాజ్యసభ మెంబర్ వారి దగ్గర నుంచి కూడా ఫండ్స్ మాట్లాడారు. త్వరలో అవి కూడా కొవ్వూరు పురపాలక సంఘానికి ఇస్తామని అంటున్నారు, ఇప్పిస్తానంటున్నారు. దాన్ని కూడా మంచి మంచి వాటిని మన రెవెన్యూ జనరేషన్ కానీ, అదేవిధంగా నియోజకవర్గంలో మన మున్సిపాలిటీలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. అదేవిధంగా మెప్మా బజార్ అని ఒకటి కూడా త్వరలో మన స్థానిక మహిళలందరినీ కూడా ప్రోత్సహించి వాళ్ళు చేసే ఉత్పత్తుల్ని ఒక మార్కెట్ ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా విక్రయించడానికి వీలుగా ఏ విధంగా ఉంటుందని కూడా త్వరలో దాన్ని కూడా ప్రపోజల్స్ మెప్మాకు పంపించి అవి కూడా ఇక్కడ లోకల్ మహిళలందరికీ కూడా వాళ్ళు చేసే ఉపాధిగా జూట్ పేపర్స్ కానీ, అదేవిధంగా పెనాయిల్ కానీ, రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా ఒక మెప్మా బజార్ పెట్టి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి రాబోయే పక్షాల్లో వాళ్ళకి కూడా ఇంకా ఉపాధి అవకాశాలు పెరుగుతాయనే ఉద్దేశంతో మరి దాన్ని కూడా ప్రపోజల్స్ తయారు చేస్తున్నాం. త్వరలో అవి కూడా మెటీరియలైజ్ అయ్యి మన కొవ్వూరు పురపాలక సంఘానికి, ఎందుకంటే రుడా వాళ్ళు త్వరగా చాలా స్పీడ్గా చేస్తున్నారు. వాళ్ళు ఇస్తే కొవ్వూరు మార్కెట్ మంచిగా ఇన్నోవేషన్గా చేయటం కూడా జరుగుతుంది. బాగా డెవలప్ చేయడం, ఉన్నదాన్ని కూడా నీట్గా చేసి వాళ్ళ ఎలివేషన్స్ అన్నీ కూడా మార్చి మంచి మోడర్న్గా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా త్వరలో అవ్వాలని మీ అందరూ కూడా సహకారం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాటకం.
బాగా చేస్తాను.
కాదు, ఆంజనేయులు. ఏడు.
మరి ముందు చెప్పాలి.
మొన్న ప్రెస్ సెక్రటరియట్ 23 వార్డులే కదా సార్, వాళ్ళే వేయాలి. అది
ఆర్ఏ శ్యామ్ సుందరం.
తర్వాత.
వస్తారు.